నమస్తే, welcome back my channel. ఈరోజు నా డైలీ వ్లాగ్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి బయటికి వచ్చిన తర్వాత ఇలా స్టార్టింగే ఫస్ట్ చెట్లకైతే నీళ్ళు పోసేస్తాను అనమాట. అన్నిటి వాటర్ పోసేసి ఆ తర్వాత ఫ్లవర్స్ అనేది అన్నీ తీసి తెంపుకుంటాను దేవుడికి. ఇంకా అక్కడ చెట్లకు నీళ్ళు పోసేసిన తర్వాత మొత్తం అదంతా క్లీన్ చేసేసి ఒకేసారి గడప అంతా కడిగేసి ముగ్గు అయితే పెట్టేసుకుంటాను అనమాట. చూసారు కదా, కొన్ని చామంతి పూలు వచ్చాయి, ఒక రోజా పువ్వు వచ్చింది, ఇంకొచ్చేసి శంఖం పూలు, ఇలా కొన్ని పూలు ఆ రోజు ఏదో పూజకు సరిపడే పూలు వస్తాయండి. ఎక్కువ కాకపోయినా కొన్ని కొన్నిగా వస్తాయన్నమాట. చాలు ఇంట్లో ఏదో ఉండే ప్లేస్లో కాస్త అలా చెట్లు వేసుకొని ఇంట్లో పూసే పూలు దేవుడికి పెడుతుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నిజంగా ఒకటో రెండో కానీ ఆ పువ్వు మన చేతి నుండి మనం పెంచి నీళ్ళు పోసి చెట్లు పెంచి ఆ పువ్వు పూసిన తర్వాత స్వామివారికి సమర్పిస్తుంటే చాలా అంటే చాలా అద్భుత ఫీలింగ్గా ఉంటుందన్నమాట. ఉండే ప్లేస్ కొంచెమే అనమాట. కొంచెంలోనే ఉండే చెట్లు అయితే నాటేసుకున్నాను స్వామి కోసం, అమ్మ కోసం అని. ఇంకా చూసారు కదా, తులసమ్మని అని యాప చెట్టు, ఓంశక్తి అమ్మవారి ఇద్దరిని నీట్గా రెడీ చేసి పసుపు కుంకుమతో అమ్మవారిని కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అయితే అక్కడ ప్లేస్ లేక చిన్నగా ముగ్గు అయితే వేసేసుకున్నాను ఆ పీట మీద. ఇంకా మీకు ఇప్పుడు శంఖం పూలు చూపిస్తాను రండి. ఈ శంఖం పూలు అయితే నేను ఇత్తనాల కోసం చాలా అంటే చాలా కష్టపడినా, ఎక్కడ దొరుకుతాయి అబ్బా అని వన్ మంత్ నుంచి ట్రై చేశాను. నాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పాను, ఎక్కడైనా దొరికితే తేండి శంఖం పూలు ఇత్తనాలు అనేసి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి శంఖం పూలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అంట. ఆ తెలిసినప్పటి నుంచి నేను ఆ పూల కోసం చాలా అంటే చాలా కష్టపడినాను. చివరికి సాధించి చెట్టు పెంచి ఆ చెట్టులో కూడా పువ్వు ఫస్ట్ రోజు సాటర్డే రోజే ఆ పువ్వు పూయడం అనేది నాకు ఇంకా ఖుషి అనిపించింది అనమాట. అయితే ఇంకా వేరే వాళ్ళకి చెప్తే తెచ్చిచ్చారు నాకు ఆ చెట్టు. చెట్టు కాదు ఇత్తనాలే తెచ్చిచ్చారు. నాటి దాన్ని పెంచి ఆ తర్వాత ఫ్లవర్స్ అనేది పూసిన తర్వాత స్వామికి రోజు పెడుతున్నాను ఇప్పుడు నేను శంఖం పూలు. మనసుకైతే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇంకా చూస్తారు కదా, నా వంటింట్లోకి అయితే వచ్చేసాను నేను. వంటింట్లోకి వచ్చేసి ఇంకా పప్పు, ఆకుకూర పప్పు చేద్దామనేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలంతా పడుకొని ఉంటారు కదా, ఈలోపు వాళ్ళ క్యారీలు అందరినీ చేసేయాలి కాబట్టి వీళ్ళు పడుకొని ఉండే లోపల అన్ని వంటలు అన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట. ముందుగా అయితే మీరు చూసినట్టయితే ఇది పాలాకు, పాలాకు కాదు పప్పాకు అంటారనమాట. ఇది ఇది ఏంటంటే మనకి ఈ పప్పాకు వచ్చేసి చైన్లలో ఎక్కడంటే అక్కడ పండుతాయి అనమాట. కెమికల్స్ అంటూ ఏమీ వేయకుండా పెంచుతారు ఈ ఆకుని. ఈ ఆకు వేయడం తినడం వల్ల కూడా మనకి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ ఆకు పప్పాకు.
ఈ ఆకు వచ్చేసి మనకి ఏంటంటే మంచిగా విటమిన్స్ అనేది ఈ ఆకులో పుష్కలంగా ఉంటాయి. ఎందుకంటే మనము ఏ ఆకుకూర తీసుకున్నా దేంట్లో ఒకట దాంట్లో కెమికల్స్ వేస్తూనే ఉంటారు కదా, కానీ దీన్ని దీనంతకైతే పెరగడం వల్ల మంచిగా ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. కాబట్టి మంచిదని చెప్పుకుంటున్నాను అని చెప్తున్నాను. ఇంకేంటంటే ఈ ఆకు కూడా మనకి ఎక్కువ దొరకదు, ఏదో అక్కడక్కడ కొన్ని మార్కెట్లలో ఉంటాయి. తక్కువ రేటుకే బాగుంటుంది ఆకు. ఇప్పుడు నీ ఆకు వచ్చేసి ఫైవ్ రూపీస్ ఒక ఆకు. ఇలా మామూలు కట్ట కట్టేసి, అంటే అందరికాడ లభించదు. ఇప్పుడు చైన్లలో ఎక్కడన్నా పెట్టుకొని పల్లెటూరులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే ఉంటుంది మనకి ఆకు ఎక్కువగా. ఇంకా అలాగనే మార్కెట్కి వెళ్ళినప్పుడు అలా అక్కడ రైతు బజార్లో తెచ్చి పెడతారు, అక్కడ తీసుకొని వచ్చేస్తాను. ఇంకా ఈ లోపల ఆకుకూర పప్పు కుక్కర్ పెట్టేసిన తర్వాత ఇంకా ఇడ్లీకి బ్యాటర్ రెడీ చేసుకుంటున్నారు. ఇడ్లీ బ్యాటర్ కూడా చూసారు కదా ఎంత బాగా పొంగిందో పిండి చూడడానికి. ఇట్లాగానే ఇడ్లీ పొంగితే బాగా ఆ ఇడ్లీ కూడా స్పాంజీ స్పాంజీగా బాగుంటుంది అనమాట, మెత్తగా ఉంటుంది తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా ఇడ్లీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నా. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ చట్నీ, మళ్ళీ వచ్చేసి ఆఫ్టర్నూన్కి వచ్చేసి ఆకుకూర పప్పు, ఇంకా కర్రీ తాలింపు అనమాట. అది వచ్చేసి మామూలుగా బెండకాయ తాలింపు, అది కూడా నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఒకసారి ఇడ్లీ పెట్టుకుంటేనే ఒక పక్క ఇంకో స్టవ్లో చట్నీ కూడా చేస్తున్నాను అనమాట. ఒక పక్క ఇడ్లీ పెట్టేసి ఒక పక్క చట్నీకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. చూసారు కదా, చట్నీకి అయితే ప్రిపేర్ చేసేసి అన్నీ రెడీ చేసేస్తాను. వీళ్ళు వేసే లోపల అన్నీ వంటలు అయిపోవాలన్నమాట. ఇంకా పిల్లలు లేసారంటే ఇంకా అసలు పని జరగనే జరగదనమాట, స్లో అయిపోతుంది ఏ పనైనా. ఎందుకంటే వాళ్ళు లేసినప్పటి నుంచి వాళ్ళు కొట్టుకోవడాలు అవి ఇవి ఉంటాయి మా పిల్లలు. అందుకోసం వాళ్ళు లేసే లోపల అన్నీ వంట అంతా ఫినిష్ చేసుకునేస్తాను అనమాట. ఈ లోపల ఇడ్లీ అయితే ఉడికిపోయింది. ఇంకా ఇడ్లీ చూసుకుంటున్నాను అనమాట ఉడికిందా లేదా అనేసి. ఇడ్లీ అయితే బాగా పొంగు బాగా వచ్చిందనమాట, చాలా బాగుంది. సరే ఇంక ఇది ఆఫ్ చేసేసుకొని ఇంకా పప్పుకైతే తిరగబాత చేసుకున్నాను. ఇంకా పప్పు ఎత్తుకున్నాను అనమాట, పప్పు ఆల్రెడీ వేసేసుకున్నాను అనమాట. సరే ముందు నేను శంఖం పువ్వు ఇష్టమని వెంకటేశ్వర స్వామి చెప్పాను కదా, అయితే దానికి ఒక చిన్న స్టోరీ ఉంది, అది మీతో షేర్ చేసుకుంటాను. ఏంటంటే వెంకటేశ్వర స్వామికి ఆ పువ్వు అంటే ఎందుకు ఇష్టము, వెంకటేశ్వర స్వామికి ఆ పువ్వు వచ్చేసి శంఖం. వెంకటేశ్వర స్వామికి శంఖం అంటే చాలా ఇష్టం కదా. ఆ పువ్వు మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఆ పువ్వు సేమ్ శంఖంలాగా ఉంటుందన్నమాట. అందుకోసమే స్వామికి అది ఇష్టము. ఇంకోటి మెయిన్ ఏంటంటే స్వామి నీలం రంగులో ఉంటారు కాబట్టి ఆ పువ్వు కూడా నీలం రంగులోనే కదా ఉంటుంది. కాబట్టి వెంకటేశ్వర స్వామి ప్రతిరూపంగా ఆ పువ్వు అన్నమాట. అందుకే ఆ పువ్వు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా అంటే చాలా ఇష్టం. ఆ పువ్వు మీరు ఎక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినా కనీసం ఒక్క పువ్వు అయినా స్వామి పాదాల దగ్గర ఉంటుంది, కావాలంటే అబ్జర్వ్ చేయండి.
ఇది దాని స్టోరీ అనమాట. ఇంకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను నేను పిల్లలకి, మా ఆయనకి. ఇంకా లంచ్ అయితే అయిపోయిందనమాట బాక్స్. ఇంకా ఆ రోజు ఈవినింగ్ మండే కావడంతో నేను బిల్వాకులు తెచ్చుకున్నాను. ఇంకా ఈ బిల్వాకులు అంతగా నీట్గా పూజకి సాయంత్రం కావాలనేసి ఇవన్నీ ఒలిచి పెట్టేసుకుంటున్నాను అనమాట. అన్నీ ఒలిచేసి కవర్కి వేసుకొని కంటైనర్లు వేసేసుకుంటాను. ఎందుకంటే రోజు కనీసం ఒక్కొక్క ఆకు పెడతానమాట. స్వామివారికి అభిషేకం అయిన వెంటనే ఒక బిల్వాకు కాస్త విభూది వెంక పరమేశ్వరుడికి వేస్తూ ఉంటాను నేను. అందుకోసమే ఈ ఆకులంతా నీట్గా వలిచి పెట్టుకునేసాను. అలాగే ఉంటే కన్నా అంత ముళ్ళులు ముళ్ళులుగా ఉంటాయి కదా, మనకు అప్పుడప్పుడు తీసుకోవాలంటే కొంచెం కష్టం అవుతుంది. అందుకే ఈ విధంగానే మనం అన్నీ ఒలిచి పెట్టుకుంటే మనకి పూజ సమయంలో ఈజీగా ఉంటుందన్నమాట తీసుకోవడానికి. చాలా అయితే చాలా ముళ్ళులు ఉంటాయి బిల్వాకుకి. ఇంకా సాయంత్రం పూజలో వచ్చేసి ఇంకా మా ఆయన మా పిల్లలు ఇద్దరు మా ఆయనతో పాటు కూర్చొని పరమేశ్వరుడికి అభిషేకం చేస్తున్నారనమాట స్వామివారికి. అన్నీ ముందుగా రెడీ చేసి ఇచ్చేసాను. అన్నీ రెడీ చేసి ఇస్తే వాళ్ళందరూ కూర్చొని పూజ చేస్తున్నారు. వాళ్ళంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నేను నిదానంగా పూజ చేసి స్వామివారిని కాస్త ఏదో నాకు వచ్చే స్తోత్రాలు స్వామివారికి పట్టించి మళ్ళీ అవన్నీ స్వామికి తీర్థం అంతా నేను స్వీకరించాను అనమాట. ఇట్లా ఒకసారి ఒక సోమవారం కానీ లేదా శనివారం కానీ మీకు ఏ ఇష్టదేవతమైన ఇష్టదేవుడు ఎవరుంటే వాళ్ళు కనీసం వారంలో ఒక్కరోజైనా కూర్చొని కుటుంబం అంతా కలిసి పూజ చేస్తే చాలా అంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇప్పుడు శివుడు ఇష్టం ఉండేవాళ్ళు శివుడికి చేసుకోవచ్చు, వెంకటేశ్వర స్వామి ఇష్టం ఉండేవాళ్ళు వెంకటేశ్వర స్వామికి చేసుకోవచ్చు. నాకు పరమేశ్వరుడు అంటే ఇష్టం, వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, ఇద్దరూ నాకు సమానమే. అందుకే నేను సోమవారం కానీ పూజ చేసుకుంటా, శనివారం వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకుంటాను అనమాట. ఇద్దరికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తానన్నమాట. ఎందుకంటే వాళ్ళిద్దరికే లేని భేదం మనకెందుకండి చెప్పండి. వాళ్ళిద్దరే చాలా ఒకరిని ఒకరు, ఇప్పుడు పరమేశ్వరుడు వెంకటేశ్వర స్వామిని స్మరిస్తాడంట, వెంకటేశ్వర స్వామి శివుణ్ణి స్మరిస్తారంట. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరే ఎంతగా గొప్పగా ఉన్నారు ఒకరి మీద ఒకరు ప్రేమతో. ఇంకా పరమేశ్వరుడు గురించి వచ్చేస్తే ఆయన ఈ లోకానికంతా తల్లి తండ్రులు శివపార్వతులు. ఇంకా వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం. ఈ కలియుగాన్నంతా ఆయనే చూసుకుంటాడనమాట. కాబట్టి ఇద్దరిని చెరి సమానంగా మనం పూజ చేస్తేనే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. ఇప్పుడు శివుడు గొప్ప, వెంకటేశ్వర స్వామి లేదు, శివ వెంకటేశ్వర స్వామి గొప్ప శివుడు లేదంటే వాళ్ళిద్దరికీ చాలా కష్టంగా ఉంటుందంట అలా అంటే.
కాబట్టి ఇద్దరిని మనస్ఫూర్తిగా పూజ చేసుకుందాం. ఇంకా సాయంత్రం వ్లాగ్ వచ్చేసి మా పాపక ఇంకా సాయంత్రం అయ్యేసరికి మా పాప ఇంకా హో స్కూల్ హోంవర్క్ అని చెప్పి స్టార్ట్ చేస్తుంది అనమాట. ఈ హోంవర్క్ చూసారా, చిన్నప్పుడు మనం కూడా ఈ విధంగా హోంవర్క్ రాసేవాళ్ళము. నాకైతే ఇలా వన్ టూలు కానీ ఇలా ఏబీసీలు అవంతా ఉంటాయి అన్నమాట. అప్పుడు రోజులు గుర్తొస్తుంటే బాగుంటాయి. చిన్న చిన్న పిల్లలకి అలా హోంవర్క్ రాయాలంటే నాకైతే చాలా ఇష్టము. కానీ తనకు రావాలి కదా, అందుకోసమే నేను గమ్మున ఉంటా, పక్కన కూర్చొని ఉంటాను. ఆ పాప మొత్తం అన్నీ కంప్లీట్ చేసేస్తుంది అనమాట, స్పీడ్గా రాస్తుంది. అప్పుడు ఆ టైంలో వాళ్ళకి అది చాలా కష్టము, కానీ మనకైతే ఈజీ అనిపిస్తుంది. పాపం ఈ టైంలో ఈ పిల్లలకి ఆ హోంవర్క్ అంటే చాలా కష్టం. ఇంకా హోంవర్క్ రెండు కంప్లీట్ చేసేసుకుంటుంది ఆ పాపే. రాసేసి కంప్లీట్ చేసేసి లాస్ట్లో వచ్చి చూపిస్తుంది, అమ్మ నేను రాసేసాను చూడు అనేసి. నేను దగ్గర ఉంటే నువ్వు ఉండొద్దు, నీ పాటికి నువ్వు పని చేసుకో అమ్మా, నేను రాసేసుకుంటాను కానీ అని చెప్పి అంటుందన్నమాట. మొత్తం రాసినాక వచ్చి మళ్ళీ నాకు చూపిస్తుంది. Thanks for watching అండి.